గ్రూప్లో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇది ఇప్పుడు చెప్పేది జాగ్రత్తగా వినండి. ఇప్పుడే నాకు పిల్లాసీన్ గారు కాల్ చేశారు. రేపు ప్రొద్దుట గుడాల గోపి గారు నామినేషన్ వేయడానికి ఇక్కడ పాలకొల్లు నామినేషన్ వేయడానికి పాదయాత్రగా నడిచి వెళ్ళి వేస్తారంట. దానికి గ్రూప్లో ఎవరైనా రావాలని అనుకుంటే మనిషికి 200, బ్రేక్ఫాస్ట్ లంచ్ అవి వాళ్ళే ఏర్పాటు చేస్తానని చెప్పారు మరి పిల్లాసీన్ గారు ప్రొద్దుటే. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు నేమ్ ఇవ్వండి. మీరు నేమ్ ఇస్తే నేను మళ్ళీ పిల్లాసీన్ గారికి చెప్తే ఆయన మీతో కాంటాక్ట్ అవుతారు. ఇది ఆల్రెడీ గ్రూప్లో ఉన్న వాళ్ళు ఆల్రెడీ మెసేజ్ వింటారు కాబట్టి నేను గ్రూప్లో ఉన్న వాళ్ళకి ఎవరికి కాల్స్ చేయను. గ్రూప్లో లేని వాళ్ళు ఈ సీతామహాలక్ష్మి గారికి, తేలిలక్ష్మి గారికి వాళ్ళకే కాల్ చేస్తాను. సరేనండి. మీకు ఎవరికైనా గ్రూప్లో ఉన్న వాళ్ళు నేను వెళ్తాను, నాకు ఇంట్రెస్ట్ ఉంది అంటే నాకు ఫోన్ చేసి చెప్పండి, లేదా గ్రూప్లో అయినా చెప్పండి. ఓకేనండి. నాకు ఈవినింగ్ లోపు మీరు ఆలోచించుకుని చెప్తే నేను ఈవినింగ్ ఆయనకి నేమ్స్ ఇస్తాను. రేపండి ప్రోగ్రామ్.